Welcome to my YouTube channel. మీరు చూస్తున్నారు మాచర్ల సారంగపాణి యూట్యూబ్ ఛానల్ను. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు, మీ కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులకు కూడా ఈ విషయాన్ని తెలియజేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో చూస్తున్న అందరికీ కూడా పేరు పేరున దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you. ఇప్పుడు మనం బాంబుల కోసం షాపింగ్కు వచ్చాము. చూడండి, మీకు అన్ని బాంబులు కూడా, అన్ని రకాల బాంబులు కూడా చూపించడం జరుగుతుంది. నా సబ్స్క్రైబర్ దేవుళ్ళందరికీ పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మీకు, మీ కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులకు అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున దీపావళి శుభాకాంక్షలు, బాంబుల శుభాకాంక్షలతో. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఒక బాంబుల షాపు. కేజీ వచ్చేసి 750 రూపాయలు మాత్రమే. కొన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి, అవి అలాగా మనము రేటు మాట్లాడుకొని డిస్కౌంట్ చేపించి తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని మాత్రమే, మిగతావన్నీ కూడా ఇవి మనకు కేజీ లెక్కలకే వస్తాయి. ఇప్పుడే తీసుకుంటే మనకు రేటు కొంచెం తక్కువ వస్తుంది. ఇక మళ్ళీ రేపు ఎల్లుండి ఏదైనా అంటే రేట్లు అనేది పెరిగిపోతుంటాయి. 10 రూపాయలకు అమ్మేది 50 రూపాయలు అంటారు, 60 రూపాయలు అంటారు. మనము స్టాక్ ఉన్నప్పుడే వెళ్ళి తీసుకుంటే బాగుంటుంది. మనకు కొంచెం చాలా వరకు మనీ సేవ్ అవుతాయి. వాటితో పాటు మనకు బాంబులు కూడా చాలా రకాలుగా అన్ని ఐటమ్స్ కూడా దొరకడం జరుగుతుంది. లాస్ట్కి వెళ్ళి మనం చూస్తే మంచి మంచి ఐటమ్స్ అన్ని పోయి చిన్న చితక అన్నీ కూడా మిగిలిపోయి ఉంటాయి. దానికి కూడా మనం అధికంగా డబ్బులు ధరలు పెట్టి కొనాల్సి వస్తుంది. కావున అందరూ తక్షణమే ఈరోజు, రేపు ఆదివారం రోజు వెళ్ళి ముందుగానే మనకు పిల్లలకు ఏమేమి కావాలో అవి మంచి సెలక్షన్ చేసుకొని, మంచి ఐటమ్తో పాటు మంచి ఐటమ్స్ అన్నీ సెలెక్ట్ చేసుకొని తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ దీపావళి మీ కుటుంబంలో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, మరి ఇలాంటి పండుగలు ఏవి వచ్చినా కూడా ముందుగా నేను మీకు శుభాకాంక్షలు తెలియజేయడం నా బాధ్యత. Okay, thank you, thank you, thank you.